ఆగస్టులో పుట్టిన వారు చాలా చాలా స్పెషల్. ఎందుకో తెలుసా? ఆగస్టు కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ నెలలో పుట్టిన వారికి కూడా సరికొత్త ఎనర్జీని ప్రతిబింబించే ప్రత్యేక లక్షణాలు ఉంటాయన్నమాట. ఏడాదిలో ఆగస్టు చాలా ప్రత్యేకం. చల్లని వర్షాకాలంతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. పంటల సీజన్ ఇదే నెలలో పూర్తిగా ప్రారంభమవుతుంది. అందుకే ఆగస్టు కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ నెలలో పుట్టిన వారికి కూడా సరికొత్త ఎనర్జీని ప్రతిబింబించే ప్రత్యేక లక్షణాలు ఉంటాయన్నమాట. అయితే ఈ నెలలో జన్మించిన వ్యక్తుల పది వ్యక్తిత్వ లక్షణాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. న్యాచురల్ లీడర్స్. ఆగస్టులో పుట్టిన వారు న్యాచురల్ లీడర్స్. నమ్మకం, నిర్ణయాత్మక స్వభావం వారిని అద్భుతమైన నాయకులను చేస్తుంది. వీరు పరిస్థితులను పూర్తిగా విశ్లేషిస్తూ ఆలోచనలను వాస్తవంగా మార్చడానికి ప్రయత్నిస్తారు. ఈ లక్షణాలకు ఇతరుల నుంచి ప్రశంసలు అందుతాయి. అందుకే ఈ నెలలో జన్మించిన వ్యక్తులు జీవితంలోని వివిధ రంగాల్లో సక్సెస్ అవుతారు. నమ్మకస్తులు. ఆగస్టులో జన్మించిన వ్యక్తులు, ముఖ్యంగా సింహరాశి వారు నమ్మకస్తులుగా ఉంటారు. ఈ క్వాలిటీతో లీడర్షిప్ రోల్స్ తీసుకుంటారు. సహజంగానే అందరి దృష్టిని ఆకర్షిస్తారు. తమపై, తమ సామర్థ్యాలపై ఉన్న నమ్మకం వారి వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాల్లో స్ఫూర్తిదాయకంగా, ప్రభావవంతంగా చేస్తుందన్నమాట. ప్యాషనేట్ పర్సన్స్. వీరు ప్రతి పనిపై ఫోకస్ పెడతారు. ఫ్యాషన్ అయినా, వృత్తి అయినా లేదా రిలేషన్ అయినా అన్నింటికీ ప్రాధాన్యత ఇస్తారు. వారి ఉత్సాహం ఇతరులను కూడా ప్రోత్సహిస్తుంది. తమ ఇంటరాక్షన్స్ను అద్భుతంగా మార్చే సహచరులతో కలిసి ఉంటారనమాట. Analytical mind set. ఆగస్టులో జన్మించిన కన్యారాశి వారు డీటెయిల్స్పై ఎక్కువ ఫోకస్ చేస్తారు. వీరికి అనలిటికల్ మైండ్ సెట్ ఉంటుంది. వారు అద్భుతమైన ప్లానర్లు, ఆర్గనైజర్లుగా గుర్తింపు పొందుతారు. కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ను మేనేజబుల్ పార్ట్స్గా విభజించే నైపుణ్యంతో వ్యక్తిగతంగా, వృత్తిపరంగా సక్సెస్ అందుకుంటారు. రక్షణ ఇస్తారు. ఆగస్టులో పుట్టిన వారి ప్రధాన లక్షణం విధేయత. తమ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, ప్రియమైన వారికి చాలా విధేయులుగా ఉంటారు. ప్రియమైన వారికి ఎలాంటి సందర్భంలో సరే అండగా ఉంటారు, రక్షణ కల్పిస్తారు. క్రియేటివ్ పీపుల్. చాలామంది ఆగస్టులో జన్మించిన వ్యక్తులు క్రియేటివ్గా ఉంటారు. వీరికి సంగీతం, రచన, ఆర్ట్ వంటి కళల పట్ల సహజంగానే ఆసక్తి ఉంటుంది. వారి ఊహాత్మక మనస్సు ప్రపంచాన్ని ప్రత్యేకమైన మార్గాల్లో సూచిస్తుంది. ఇక ఇది వినూత్న ఆలోచనలు, కళాత్మక విజయాలకు దారితీస్తుంది. రిసోర్స్ఫుల్, ఇన్వెంటివ్ మార్గాల్లో సమస్యలకు పరిష్కారాలు కనుగొనడంలో క్రియేటివిటీ సహాయపడుతుందన్నమాట. ఉన్నత లక్ష్యాలు. ఆగస్టులో జన్మించిన వారిలో ఆశయం సర్వసాధారణం. వారు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. వాటిని సాధించడానికి కష్టపడతారు. ఈ లక్ష్యం ఆధారిత మనస్తత్వంతో ముఖ్యమైన విజయాలు గుర్తింపు పొందుతారనమాట. గొప్ప ఆతిథ్యం. వీరు సాధారణంగా కలుపుగోలుగా ఉంటారు. అందరితో కలిసిపోతారు. వీరి స్నేహం, కమ్యూనికేషన్ స్కిల్స్తో బలమైన శాశ్వత సంబంధాలను నిర్మించుకుంటారు. వీరు గొప్ప హోస్టులుగా ఉంటారు. పార్టీలకు కళలను తీసుకొస్తారు. దయ, ఉదారత అనేది ఆగస్టులో జన్మించిన చాలామందిని నిర్వచించే లక్షణం. వీరు ఇతరులకు సహాయం చేయడానికి ముందుంటారు. ఇతరులకు సమయం కేటాయిస్తారు. ఎమోషనల్ సపోర్ట్ కూడా అందిస్తారు. ఈ దయగల స్వభావంతో అందరికీ నచ్చుతారు. ఇతరులపై ఆధారపడరు. ఆగస్టులో జన్మించిన వ్యక్తులు ఇండిపెండెంట్గా ఉంటారు. ఇతరులపై ఎక్కువగా ఆధారపడకుండా సొంత మార్గాన్ని రూపొందించుకుంటారు. సొంత నిర్ణయాలు తీసుకుంటారు. చూశారు కదండి, చాలా వరకు జ్యోతిష శాస్త్రం ప్రకారంగా ఆగస్టు నెలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి అంచనా వేయడం జరిగింది. మీలో ఎవరైనా ఆగస్టులో పుట్టిన పర్సన్స్ ఉన్నారా? అయితే మీ గురించి మీరు తెలుసుకోండి. అయితే ఈ వీడియో గురించి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.